గణపతి బప్పా మోరియా. అసలు మోరియా అంటే ఏమిటి? వినాయక చవితి వేడుకల్లో గణపతి బప్పా మోరియా అంటూ నినాదిస్తారు అందరూ. కానీ మోరియా అనే మాటకు అర్థం ఎవరికి తెలియదు అనుకుంటా. మరి మోరియా అనే మాట నినాదం ఎలా మారింది? ఆ పదానికి గల అర్థం ఏంటి? దాని వెనుక ఉన్న అసలు కథ ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. 15వ శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు ఉండేవారు. అతను మహారాష్ట్రలోని పూణేకు 21 కిలోమీటర్ దూరంలో చించువాడి అనే గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. ఆయన గణపతికి పరమభక్తుడు. గణపతిని పూజించేందుకు చించువాడి నుంచి మోరేగావ్ వరకు రోజు కాలినడకన వెళుతూ ఉండేవారు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పారట. కలలో గణపతి చెప్పిన మాట నిజమో కాదో వెంటనే తెలుసుకోవటానికి మోరియా అక్కడున్న నదికి వెళ్ళారు. కలలో గణపతి చెప్పినట్లుగానే నదిలో మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్ వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట. మోరియా గోసావి పాదాలకు తాకి మోరియా అనటం మొదలుపెట్టారు. మోరియా గోసావి నిజంగా మంగళమూర్తియే అంటూ మొక్కారట. నది నుండి తెచ్చిన గణపతి ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించారట కూడా. మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి అనే గణపతి ఉత్సవాల్లో భాగమైపోయింది. ఆనాటి నుంచి గణపతి బప్పా మోరియా అనే నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది. భక్త వల్లభుడైన వినాయకుడు సేవలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్పా మోరియా పూడ్చవర్సి లోకార్య అని మరాఠీలో నినాదిస్తారు. ఎందుకంటే గణపతి ప్రతిమ మోరియాకు మహారాష్ట్రలోనే పూణేలో సమీపంలోని ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి. దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారా నెరవేర్చుకుంటూ ఉంటాడు అనటానికి మోరియా గోసావి జీవిత కథే నినాదం. గణపతి బప్పా మోరియా. ఓం గం గణపతే నమః.